మహారాజు తానే సమిల్లా భోగాన్ని విడిచి త్యాగాన్ని వలచి తాపసిగా నిలిచిరా తన సంకల్పముగా తన భూమి హోమజ్వాసించను మీరు మార్పు చూపిస్తే నేను మార్పు చూపించాను నేను కూడా ఏం చేస్తాను కదా దయచేసి సంబంధించిన ఉద్యోగులకు మున్సిపాలిటీ పనితీరులో కానీ మున్సిపాలిటీని ఈ ఊరిని బాగు చేయడంలో కానీ మీ వంతు మాత్రం ప్రత్యేకంగా ఉండాలని మీరందరూ కూడా బలావంగా చేసి ఒక గంట ఎక్స్ట్రాగా పనిచేసేనా సరే మార్పు తీసుకురావాల్సిందిగా కొడతా ఉన్నాను మార్పు మనకు వస్తే సరిపోదు నేను మార్పు తెచ్చి నేను మార్పు తెచ్చాను నిన్న వరకు ఇట్లు తినేవాడి అంటే ఈరోజు దోశ తింటున్నానంటే అదే మార్పు అంటే కుదరదు మన మార్పుని ప్రజలు చెప్పాలి ఏమంటే కొత్త ప్రభుత్వం వచ్చింది కొత్త ఎమ్మెల్యే వచ్చినాడు కాబట్టి మార్పు వచ్చింది అని ఎవరు చెప్పాలా ప్రజలు చెప్పాలి ప్రజలు చెప్పాలంటే కనిపించాలి వాళ్ళకి కనిపించేలాగా చేయాల్సింది మీరే కదా దయచేసి నన్ను ఒక ఎమ్మెల్యేగా చూడొద్దండి మీలో స్నేహితుడిగా కుటుంబ సభ్యుడిగా చూడండి మున్సిపాలిటీ వ్యవస్థ కానీ మున్సిపల్ లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులందరి కష్టాలు తీర్చే బాధ్యత రాదు సమస్యలు కూడా చాలా తెలుసు మరిన్ని తెలుసుకుంటారు కమిషన్ గారితో కూర్చొని తెలుసుకుంటారు మీ అందరి కష్టాలు తీర్చారు మీరు ప్రజల కష్టాలు తీర్చాలి ప్రజలకు ఉన్న అవసరాలను తీర్చాల్సిన బాధ్యత ఉద్యోగస్తుల మీద ఉంటుంది మీకోసం మరింత సమయాన్ని కేటాయిస్తాను కమిషనర్ గారికి చెప్తాను ఒక రోజు రేపు ఎల్లుండో ఆ మరుసటి రోజు కూర్చొని పూర్తిగా మీ పనితనాన్ని ఒకసారి ఇక్కడ అవసరాలని ప్రభుత్వం నుంచి ఏం చేసుకురావాలా అనే విషయాలను కూడా మీ దగ్గర తెలుసుకుంటాను రాబోయే అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ పైకి వెళ్ళినప్పుడు కూడా వీటి గురించి మాట్లాడతాను కానీ ఇవేవి చేసినా సరే నాకు వారం రోజులు సమయం తీసుకోండి వారం రోజుల్లో ఊర్లో మార్పు కనిపించాలి మున్సిపాలిటీ పరంగా చేయగలుగుతారా చేతరా దయచేసి చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మళ్ళీ కలుపు